గంజాయిని చాక్లెట్ల రూపంలో తరలిస్తున్న వ్యక్తిని విజయవాడ రైల్వే స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కోరమాండల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైల్లో నిర్వహించిన తనిఖీల్లో గంజాయి పట్టుబడింది. పశ్చిమ బెంగాల్, ఒడిశా నుంచి చెన్నైకి రైళ్లలో గంజాయి తరలిస్తున్నట్లు వచ్చిన సమాచారం మేరకు ఈగల్ టీం, క్రైమ్ పోలీసులు రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు.
మనకి కోరమండల్ ఎక్స్ప్రెస్లో చెక్ చేయడం జరిగింది. ఆ చెక్కింగ్స్లో మనం ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈ రిఫైన్డ్ గంజాయి చాక్లెట్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడ మన వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి ఏదో పనుల నిమిత్తం వెళ్తున్నట్టుగా వీళ్ళు ప్రిటెండ్ చేస్తూ ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ ట్రాన్స్పోర్ట్ కాకోకుండా పకడ్బందీగా మనం వీళ్ళంతా కూడా పట్టుకుని ఫర్దర్గా గంజాయి ట్రాన్స్పోర్ట్ కాకుండా చూడడానికి ఈ ఆపరేషన్ ఫ్లెష్ అవుట్ అనేది మనం ఉపయోగించుకుంటున్నాం. ప్రస్తుతానికి ఒక బ్యాగ్లో దొరికిన ఆ పర్సన్ ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ప్లస్ ఆ గంజాయిని మనం సీజ్ చేయడం జరిగింది. మెల్ట్ చేసేసి ఒక లిక్విడ్ కాకుండా మామూలుగా సాలిడ్ చాక్లెట్ రూపంలో తయారు చేసి ఆ పదార్థాన్ని ఇలాగ ప్యాకింగ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు.